నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ తొమ్మిదవ తేదీన గురువారం నాడు అట్లతద్ది పండుగ వచ్చింది. మీ భర్త ఆయుష్ పెరగాలని, భర్త సంపద రెట్టింపు కావాలని ప్రతి ఇల్లాలు మనసారా కోరుకునే అతి పవిత్రమైన పండుగే ఈ అట్లతద్ది పండుగ. పెళ్ళైన స్త్రీలు తమ భర్త ఆయుష్ కోసం, అలాగే పెళ్లి కాని ఆడపిల్లలందరూ మంచి భర్తను పొందాలని ఈ అట్లతద్ది పండుగ రోజున గౌరీదేవిని పూజిస్తారు. గౌరీదేవి కటాక్షం లభించి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉండాలంటే అట్లతద్ది రోజున ఏ నియమాలు పాటించాలి, గౌరీదేవిని ఎలా పూజించాలి, గోరింటాకు ఎప్పుడు పెట్టుకోవాలి, అట్లను వాయనంగా ఎలా సమర్పించాలి, ఇలా ఇవాళ ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం నాడు అట్లతద్ది వచ్చింది. పెళ్లి కాని ఆడపిల్లల నుండి పెళ్ళైన ఆడవాళ్ళ వరకు అట్లతద్ది పండుగను జరుపుకోవాలి. ఎవరైతే ఈ అట్లతద్ది నోమును నోచుకుంటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు. అలాగే పెళ్ళైన ఆడపిల్లలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన నోము ఈ అట్లతద్ది నోము. ఈ అట్లతద్ది పండుగ రోజున ప్రతి ఒక్కరూ గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవిని పూజించాలి. అట్లతద్ది నోమును నోచేవారు ఒకరోజు ముందుగానే మీ రెండు చేతులకు అలాగే కాళ్లకు గోరింటాకు పెట్టుకోండి. అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అభ్యంగన స్నానం చేయలేని వారు తల స్నానం చేయండి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అట్లతద్ది పండుగ రోజున ఆడపిల్లలు ఉదయాన్నే భోజనం చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. అట్లతద్ది రోజున చేసే ఉపవాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఉదయం పూట ఆహారం తినేసి ఇక సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. సాయంత్రం గౌరీదేవిని పూజించి చంద్రుడిని చూసి ఉపవాసం విరమించి ఆహారాన్ని తినాలి. కాబట్టి ఈ గురువారం రోజున పూజ చేసే ఆడపిల్లలందరూ తెల్లవారుజామునే అన్నం వండుకొని పొట్లకాయ కూర, గోంగూర పచ్చడి, అలాగే ముద్దపప్పుతో భోజనం చేయాలి. అలాగే పెరుగన్నం కూడా ఖచ్చితంగా తినాలి. ఉదయం ఎనిమిది గంటల్లోపే అన్నం తినేయండి. ఇక సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. ఈ అట్లతద్ది పండుగ రోజున సాయంత్రం నుంచి సాయంత్రం సమయంలో గౌరీ వ్రతాన్ని చేసుకోండి. ఉదయం దీపారాధన చేయకపోయినా పర్లేదు, కానీ సాయంత్రం సమయంలో మాత్రం ఖచ్చితంగా గౌరీదేవిని పూజించాలి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే ఆరు గంటల తర్వాత నుండి గౌరీదేవిని పూజించుకోవాలి. పూజ చేసే ఆడవారు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఇంట్లో అట్లతద్ది నోమును ప్రారంభించుకోండి. అట్లతద్ది నోము నోచేవారు ముందుగా తులసి కోటను పూజించండి. తులసి కోటలో దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. పూజ గదిలో పసుపు నీళ్లు చల్లి గౌరీదేవి పూజను ప్రారంభించుకోండి. గౌరీ పూజను ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరాన్ని కూడా తయారు చేసుకోవాలి. అలాగే అక్షింతలు కూడా సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో బియ్య పిండితో ముగ్గు వేసి ముగ్గు పైన ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవిని పూజించాలంటే గణపతిని కూడా పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని తయారు చేసుకోండి. కల్తీ లేని స్వచ్ఛమైన పసుపు తీసుకుని అందులో కొన్ని పాలు పోసి ఒక చిన్న ముద్దలాగా గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోండి. పీఠంపై పోసిన బియ్యం పైన రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని అలాగే గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే చేతికి కట్టుకునే తోరాన్ని తయారు చేసి గౌరీ పూజలో పెట్టుకోండి. పసుపు గణపతికి అలాగే గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గౌరీదేవిని ప్రతిష్ఠించి దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ అట్లతద్ది పండుగ నాడు పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండితో రెండు దీపం ప్రమిదలు తయారు చేసి గౌరీదేవి ఎదురుగా ఆవు నెయ్యితో పిండి దీపాలు వెలిగించండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని చేతులు నిండుగా మట్టి గాజులు ధరించి గౌరీదేవిని పూజించాలి. ఇక గౌరీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా పదకొండు అట్లను పోసి గౌరీదేవికి నివేదించండి. ఈ పదకొండు అట్లతో పాటుగా మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి పాలతాలికలు, కుడుములు అలాగే పులిహోరను కూడా నివేదించుకోవచ్చు. గౌరీదేవిని పూజిస్తూ ఓం ఉమాదేవ్యే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ విధంగా అమ్మవారిని పూజించి అట్ల తద్ది కథను చదువుకోవాలి. కథ చదవలేని వారు అట్ల తద్ది కథను విన్నా సరిపోతుంది. ఈ విధంగా వ్రత కథను చదివి చివరగా గౌరీదేవికి కర్పూర హారతి సమర్పించండి. గౌరీదేవికి నమస్కారం చేసుకొని తలపైన అక్షింతలు వేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోవాలి. ఇక చివరగా పూజలో పెట్టిన తోరాన్ని తీసి వివాహమైన స్త్రీలు మీ భర్త చేత తోరాన్ని కట్టించుకోండి. అయితే వివాహం కాని ఆడపిల్లలు మీ తల్లి చేత తోరాన్ని కట్టించుకోవాలి. ఈ విధంగా గౌరీదేవిని పూజించి మీ ఇంటికి ముత్తైదువులను ఆహ్వానించండి. పదకొండు మంది ముత్తైదువులను ఆహ్వానించి వారికి అట్లను వాయనంగా అందించాలి. పదకొండు మంది ముత్తైదువులు అందుబాటులో లేకపోతే ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించుకోండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులను గౌరీదేవిగా భావించి ముత్తైదువుల కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పదకొండు అట్లు, ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే తాంబూలంతో వాయనం అందించాలి. మీరు ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు అట్ల తద్దె ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ముత్తైదువులకు వాయనం ఇవ్వండి. ముత్తైదువులకు వాయనం అందించాక అక్షింతలు వేయించుకుని వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇలా ముత్తైదువులకు వాయనం అందిస్తే గౌరీదేవి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు కలుగుతాయట. ఈ విధంగా సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించి ముత్తైదువులకు అట్లను వాయనంగా అందించి చంద్రుడిని చూడాలి. చంద్రుడిని చూసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. చంద్రుడిని చూసిన తర్వాతే స్త్రీలు మీ ఉపవాసాన్ని విరమించుకోవాలి. పూజలో గౌరీదేవికి పెట్టిన అట్లను ప్రసాదంగా స్వీకరించాలి. పూజలో అమ్మవారికి పెట్టిన అట్లను నోము నోచుకున్న స్త్రీలు మాత్రమే తినాలి. ఈ అట్ల తద్ది పండుగ నాడు ఆడపిల్లలు ఖచ్చితంగా పదకొండు సార్లు ఉయ్యాల ఊగాలి. ఇక ఈ అట్ల తద్ది నాడు ఉదయం ఎలాంటి వ్రతాలు చేయరు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. మరీ ముఖ్యంగా ఈ అట్ల తద్ది పండుగ నాడు గోమాతకు ఆహారం తినిపిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ అట్లతద్ది పండుగ నాడు ఎవరైతే గౌరీదేవిని పూజిస్తారో అలాంటి కన్యలకు త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహిత మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక కుజ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. మన శాస్త్రాల ప్రకారం పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలని ఈ అట్లతద్ది నోమును చేసిందట. కాబట్టి పార్వతీదేవి కోరినట్టుగానే మంచి మనసున్న పరమేశ్వరుడు భర్తగా లభించాడు. స్వయంగా పార్వతీదేవి తన చేతుల మీదుగా చేసిన వ్రతమే ఈ అట్లతద్ది వ్రతం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేసుకోండి. ఇక అట్లతద్ది పండుగ నాడు అట్లను వాయనంగా ఎందుకు ఇస్తారంటే మినుములంటే కుజుడికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ అట్ల తద్ది నాడు మినపప్పుతో అట్లు తయారు చేసి గౌరీదేవికి నివేదించడం ద్వారా కుజ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, అలాగే వివాహమైన ఆడపిల్లలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుందట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.